అందరికీ దండాలండి. నేను శబరిమల వనయాత్రకి వెళ్ళడం జరిగింది. పెద్ద పాదం చిన్న పాదం అన్నీ నడిచి, ఇరుముడి కట్టుకుని నడిచి స్వామివారిని దర్శనం చేసుకున్నాను, అయ్యప్ప స్వామిని. ఇప్పుడు మీరు చూస్తున్నది కరిమల కొండ అని అంటారనమాట. అంటే కరిమల కొండ ఎక్కడం ఎంత కష్టమో దిగడం కూడా అంతే కష్టం. చాలా నెమ్మదిగా దిగాలి, ఎందుకంటే చాలా పల్లంగా ఉంటుంది, రాళ్ళు ముళ్ళు చాలా భయంకరంగా ఉంటాయన్నమాట. ఈ వనయాత్రలో భాగంగా కరిమల కొండ ఎక్కి దిగేసిన తర్వాత ఒక ఇద్దరు స్వాముల్ని, నేను నాతో పాటు వచ్చిన ఇద్దరు స్వాముల్ని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అక్కడే పరిచయం అయ్యారు నాకు. నాతో పాటే శబరిమల యాత్ర చేశారనమాట. వాళ్ళని కొన్ని కొన్ని ప్రశ్నలు అడిగాను శబరిమల కొండ గురించి, అయ్యప్ప స్వామి గురించి. వాళ్ళు ఏం చెప్పారో మీరే వినండి. పెద్ద పెద్ద ప్రశ్నలేం కాదు, చాలా చిన్న చిన్న ప్రశ్నలు అడిగాను అనమాట ఇద్దరు స్వాముల్ని. వాళ్ళ అనుభవాల్ని, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, అయ్యప్ప స్వామి గురించి, శబరిమల యాత్ర గురించి వాళ్ళకి తెలిసింది చెప్పారనమాట. వాళ్ళు చెప్పింది విని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
నమస్కారం స్వామి. మీ పేరు?
నమస్కారం స్వామి, నా పేరు సోమశేఖర్ స్వామి, గుంటూరు నుంచి స్వామి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఇది ఎన్నోసారి?
పదోసారి స్వామి.
పదోసారి వచ్చారా?
పదోసారి స్వామి.
పదోసారి వనయాత్ర చేశారు. 10 సార్లు వనయాత్ర చేస్తారా లేదంటే?
10 సార్లు వనయాత్ర చేశాను స్వామి. నా ఫస్ట్ వనయాత్ర 2007 స్వామి, 2007.
ఆ!
అప్పటి నుంచి కంటిన్యూగా వస్తూనే ఉన్నాను స్వామి. చెప్పండి స్వామి.
మీకు ఎలా అనిపిస్తుంది? 10 సార్లు వచ్చారు కదా!
స్వామి, ఎలా అనిపించేది స్వామి, మనం అడిగిందే తడవుగా అయ్యప్ప స్వామి ఏదైనా కోరిక తీరుస్తాడు స్వామి.
ఎలా అనిపిస్తుంది?
మనం రావటం గొప్ప కాదు స్వామి, ఇక్కడి నుంచి ఒక ఆంధ్రప్రదేశ్లో ఉంటూ కేరళ రావటం గొప్ప కాదు స్వామి. స్వామివారి అనుగ్రహం కోసం మలేషియా నుంచి ఒక 7 మెంబర్స్ వచ్చారు స్వామి.
ఆ!
మాతో పంచుకున్నారు స్వామి. వాళ్ళు దాదాపుగా 26 సంవత్సరాల నుంచి వస్తున్నారంట స్వామి మలేషియా నుంచి. అలాగే మళ్ళీ ఈ పెద్ద పాదం మొదలుపెట్టినాక మధ్యలో కలిశారు స్వామి వనయాత్రలో. అలాగే శ్రీలంక నుంచి నలుగురు వచ్చారు స్వామి. ఆ స్వాములకి మనం హ్యాట్సప్ చెప్పాలి స్వామి. అంటే ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ కాకుండా స్వామి ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు స్వామి. అయ్యప్ప అంటే అంత పవర్ఫుల్ స్వామి. అయ్యప్ప స్వామి అంటే ఈవెన్ ఇండియా స్వామి కోసం వరల్డ్ వైడ్ స్వామి. స్వామి
ఇప్పుడు మీరు గురుస్వామియే కదా ఇంకా?
అంటే గురుస్వామి అంటే 6 సార్లు వేసుకుంటే గురుస్వామి కిందే లెక్క వస్తుంది స్వామి.
ఆ!
కానీ నేను గురుస్వామిగా నేను భావించట్లేదు స్వామి. 18 సంవత్సరాలు అయినాక గురుస్వామి అంటే ఒక గురువు గారి దగ్గర గురుభ్యాసం తీసుకుంటే గురుస్వామి లెక్క స్వామి. కానీ నేను నాతోటి ప్రతి సంవత్సరం ఒక కన్యాస్వామిని తీసుకొస్తూ ఉంటాను స్వామి.
హ్మ్.
ఈ 10 సంవత్సరాల నుంచి తీసుకొస్తూనే ఉన్నాను స్వామి కన్యాస్వామిని.
ఓకే సార్, ఒక ప్రశ్న.
స్వామి.
ఇప్పుడు బయట కొంతమంది అంటున్నారు ఈ భక్తుల వల్ల నదులు కలుషితం అవుతున్నాయని. అంటే అక్కడ వాళ్ళు పుణ్యస్థానాలు ఆచరించే దగ్గర నదులు కలుషితం అవుతున్నాయని అంటారు. దాని గురించి మీరు ఏమంటారు?
స్వామి, కలుషితం అవటానికి భక్తులు మేము సన్నాసులం స్వామి. మేము తీసుకునే డే ఫర్ డే నుంచి ఇంటికి దూరంగా గాను కొంచెం మాతలకు దూరంగా ఉంటాం స్వామి. మేము 41 రోజు మాలాధారణ చేసి కఠిన నియమ నిష్టలతో వస్తాం స్వామి. మా వల్ల కలుషితం ఎందుకు అవుతుందండి? భక్తుల వల్ల కలుషితం అయితే ఇండియా ఎప్పుడూ ఇదయ్యే స్వామి. కానీ పెద్ద పెద్ద ప్రాజెక్టుల వలన, పెద్ద పెద్ద కంపెనీల వల్ల కలుషితం అన్న నీరు ఈ అయ్యప్ప స్వాములు భక్తుల వల్ల కలుషితం అయ్యిందండి. ఇది హాస్యాస్పదంగా ఉంది స్వామి.
మామూలుగా కొంతమంది స్వాములు,
పర్లేదా
మామూలుగా కొంతమంది స్వాములు, కొంతమంది కాదు చాలామంది అక్కడే షాంపూతో స్నానం చేసి నురగ నీటిలో కలిపేస్తారు.
స్వామి? స్వామి. స్వామి.
ఇంకో పెద్ద సమస్య ఏంటంటే బట్టలు నదుల్లో వదిలేసి వెళ్ళిపోతున్నారు. మామూలుగా మన ఊర్లలో చెరువుల్లో కానీ కుంటల్లో కానీ చిన్న చిన్న బావుల్లో ఈతకు దిగినప్పుడు కాళ్ళకి కిందే ఉంటుంది, తగులుతుంది మట్టి రాళ్ళు. అదే కొన్ని చోట్ల విజయవాడ కానీ రాజమండ్రి కానీ వెళ్తే నదుల్లోకి వెళ్తే దిగితే కింద బట్టలు తగులుతున్నాయి, అంటే జనాలు వదిలేసిన బట్టలు. అది చెయ్యొద్దన్నా కానీ అలాగే బట్టలు వదిలేసి వెళ్తున్నారు కొంతమంది. అలాగే పళ్ళు తోముకుని నురగ అందులోనే ఊదేస్తున్నారు నదుల్లో. అంటే దీని గురించి మీరు ఏమంటారు? వాళ్ళ తప్ప లేదంటే ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అది చెప్పండి.
స్వామి, ఇదైతే కరెక్ట్ కాదు స్వామి. మనము బ్రష్ చేసి నదుల్లో వేయటం అనేది చాలా తప్పు స్వామి. అలాగే బట్టలు కూడా మనం నదులు వేయటం వల్ల చాలా తప్పు. అది ఒక పేదవాడికో ఇంకోళ్ళకో మనం దానం చేసి ఎంతో కొంత దక్షిణిస్తే వాళ్ళ బట్టలు వాడుకోవచ్చు స్వామి. చలికాలంలో పిల్లలు రోడ్డు పక్కన కానీ ఎక్కడైనా కానీ పేదవారు వాళ్ళకి ఇచ్చినా చాలా పుణ్యం స్వామి. నదుల్లో వేయముని కానీ నదుల్లో కడగముని కానీ మేము చెప్పం స్వామి. ఒక అయ్యప్ప స్వామి భక్తుడిగా దీన్ని ఖండిస్తున్నాం స్వామి.
ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువ మంది నాస్తికులు ఎక్కువగా అయ్యప్ప స్వామిని ఎక్కువ ప్రశ్నిస్తున్నారు. హరిహర సుతనే అని ఒక పేరు ఉంది కదా, ఏ హరిహర సుతునికి పుట్టడం ఏంటి, అది ఏంటి, ఇది ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. ఎక్కువగా అయ్యప్ప స్వామిని టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళకి సున్నితంగా మీరు ఏమైనా చెప్పండి.
స్వామి, ఇది వాళ్ళ అజ్ఞానానికి వాళ్ళ మూర్ఖత్వానికి వదిలేస్తున్నాం స్వామి.
తిట్టకుండా.
మేము ఎవరిని కించపరచం. మాకు అయ్యప్ప స్వామి అంటే భక్తి. ఒక అయ్యప్ప స్వామి కానీ స్వామి, ఏ దేవుడైనా, విఘ్నేశ్వరుడైనా, కుమారస్వామి అయినా, శివుడైనా, అయ్యప్ప స్వామి అంటే స్వామి, ఒక అయ్యప్ప స్వామి అంటే సర్వమతముల సారం ఒక్కటే. అయ్యప్ప స్వామి అంటే ఫస్ట్ మనం ఎరిమేలు వస్తాం స్వామి. ఎరిమేలు అంటే ఎవరున్నారు స్వామి? వావర్ స్వామి. వావర్ స్వామి ఎవరు స్వామి? ముస్లిం స్వామి. అలాగే టెంపుల్లో స్వామి, శబరిమల సన్నిధానంలో తత్వమసిలో ఒక యేసుదాస్ స్వామి, యేసుదాస్ ఒక క్రిస్టియన్ స్వామి. ఆయన మన హిందూ మతం నచ్చి ఆయన హిందూ మతం పుచ్చుకున్నాడు స్వామి. అయ్యప్ప స్వామి అంటే, అయ్యప్ప అంటే సర్వమతముల సారం ఒకటి అని చెప్పిన స్వామి స్వామి. ఒక హిందూ మతానికో ఒక దీనికో మనం అయ్యప్ప స్వామిని ఇచ్చేయకూడదు స్వామి. మనం ఒక హిందువులకే దేవుడని మనం కేటాయించకూడదు స్వామి.
Thank you Swami.
Okay, thank you Swami.
స్వామి శరణం అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
ఇంకోసారి చెప్పు.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి నమస్కారం స్వామి.
నమస్కారం అమ్మా.
మీ పేరు?
నానాజీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది విజయనగరం. నేను రాజస్థాన్ నుండి వచ్చాను.
రాజస్థాన్ నుండి ఇక్కడికి నేరుగా వచ్చారా?
రాజస్థాన్ నుండి నేరుగా వచ్చానమ్మా.
ఏం చేస్తుంటారు?
నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను.
ఇది ఎన్నోసారి మీరు రావడం?
నేను ఇది మూడోసారి రావడం. వనవాసం నాకు ఇది మొట్టమొదటిసారి.
వనవాసం మొదటిసారి.
మొదటిసారి వనయాత్ర.
వనవాసం కాదు స్వామి, వనయాత్ర.
వనయాత్ర.
సారీ అమ్మా.
వనయాత్ర. వనవాసం అంటే పూర్తిగా అడవిలో
సారీ, వనయాత్ర.
అంటే ఇంతకు ముందు 2 సార్లు మీరు నేరుగా చిన్న పాదం ఎక్కారు.
చిన్న పాదం నేను రెండుసార్లు చిన్న పాదంకి వెళ్ళాను. ఇదే ఫస్ట్ టైం వనయాత్ర రావడం.
సరే, మొదటిసారి వనయాత్ర చేస్తున్నారు కదా, ఎలా
పెద్ద పాదంకి వచ్చాం.
అవును.
ఉంది?
ఒక రకంగా చెప్పాలంటే ఇది సామాన్య విషయం కాదు. చాలా ఎంతో కఠిన నియమాలతో ఉంటే కానీ ఇది సాధ్యం కాదు.
కఠిన నియమ దీక్ష.
ఎంతో భగవంతుడి అనుగ్రహం కూడా ఉండాలి. ఇది ఒక రెండు రోజులు 3 రోజుల్లో చేసేద్దామని కాదు. ఇది చాలా మనం చేసే ఈ 40 రోజుల దీక్ష మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది అంటే ఆ నియమిష్టులు పాటించకపోతే ఈవెన్ 1 కిలోమీటర్ కూడా రాలేరేమో. అంత చాలా కష్టమైంది. అలాగని నేను ఏ స్వామిని కించపరచడం లేదు. ఇది అంత ఈజీగా అంత నార్మల్గా ఉండేది కాదు. ఎక్కడ చూసినా రాళ్ళు రప్పలు తప్ప ఇంకేమి, రాళ్ళు రప్పలు తప్ప ఇంకేమి ఉండదు. చాలామంది ఏం చెప్తున్నారంటే ఇది ఒక 40 కిలోమీటర్లు 42 కిలోమీటర్లు అని చెప్తున్నారు. ఇది 42 కిలోమీటర్లతో కంప్లీట్ అయితే యాత్ర కాదు. ఇది మినిమంగా ఇప్పుడే క్లియర్గా చెప్తున్నాను, ఇది ఒక 60 కిలోమీటర్ వరకు ఉంటుంది. మీరు ముందల ప్లాన్ చేసుకొని మొత్తం ప్రీ ప్లాన్గా చేసుకొని ఆ తర్వాత వనయాత్రకి స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఓకే సార్. రాజస్థాన్ నుంచి వచ్చానని చెప్తున్నారు కదా, అక్కడ 45 రోజులు పూజ అయి చేశారా?
అవును, చేసాం.
చేశారా?
పీఠం పెట్టుకొని యాక్చువల్గా అక్కడ రాజస్థాన్ ఏంటంటే నార్త్ ఇండియన్స్, వీళ్ళకి బేసికల్గా నార్త్ ఇండియన్స్కి అంత అవగాహన లేదు. సో అక్కడ నేను అంటే మనలాగా పీఠం పెట్టుకొని అవన్నీ అవకాశాలు లేవు. నేను చేస్తున్న ఉద్యోగం నాకు ఫస్ట్ గౌరవించాలి, అట్ the same time ఇది కూడా నాకు కావాలి. సో నేను అందుకే సెపరేట్గా మా కేటాయించిన రూమ్లోనే ఒక పీఠం పెట్టుకొని ఉదయం రాత్రి నియమనిష్టలతో పాటించాను ఈ 41 రోజు.
ఇరుముడి కట్టుకున్నారు?
ఇరుముడి నేను ఎరిమేల్లో కట్టాము. యాక్చువల్గా చాలామంది ఇది ఏమని అనుకుంటున్నారంటే చాలామంది ఎరిమేల్లో ఇరుముడి కడతారంటారు. ఇది కరెక్ట్ కాదు. యాక్చువల్గా ఇది ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది. ఎరిమేల్లో ఇరుముడి కట్టరు, ఓన్లీ పంబాలో మాత్రం గణపతి సన్నిధానంలో కడతారు. అది ఒకటి యాత్రికులు ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది కోరుకుంటున్నా.
అంటే నేను రాజస్థాన్ నుంచి రావటం వల్ల ఇక్కడ కట్టించుకున్నాను.
కానీ
మామూలుగా ఎక్కడైతే గురు సాక్షిగా కట్టించుకోవాలి.
యాక్చువల్గా ఏంటంటే నేను ఎక్కడైతే ఈ 40 రోజులు యాత్ర చేశానో, సారీ 40 స్టార్టింగ్ నేను మాల ఎక్కడ వేసానో అక్కడికి వెళ్ళి అక్కడే నేను ఈ ఇరుముడి వేసుకోవాలి.
స్వామి పంపకొచ్చాను
కానీ నాకుండే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఇక్కడ ఇరుముడి ఎరిమేలు వచ్చి నేను వనయాత్ర ఎరిమేలు నుండి ప్రారంభించాలి కాబట్టి ఎరిమేలు వచ్చాను.
చేశాను స్వామి, పూర్తి చేసేసాను. Hello
స్టార్టింగ్లో చాలా ఇబ్బంది పడ్డాను.
hello
ఉదయం 11 గంటలకి నేను ఎరిమేలు రీచ్ అయ్యాను. కానీ అక్కడ నాకు కొన్ని కొన్ని కారణాల వల్ల, అంటే ఏ స్వామిని అడిగినా అంటే వాళ్ళు కొంతమంది చెప్పేవారు ఆ గణపతి సన్నిధానం శ్రీశాస్త్ర ధర్మశాస్త్రం వేస్తారని చెప్తున్నారు.
hello hello
కానీ ఎవరు ఏ స్వామి కూడా అనుగ్రహించలేదు. సాయంత్రం 4 గంటలకు ఒక స్వామి అనుగ్రహించారు. ఆ స్వామి అనుగ్రహం వల్ల ఇరుముడి కట్టడం అయింది. ఆ తర్వాత వనయాత్ర ప్రారంభించాను. ఇప్పుడు కంప్లీట్గా ఆల్మోస్ట్ ఇంకా 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాను వనయాత్ర కంప్లీట్ చేయడానికి. వనయాత్ర అంటే పెద్ద యాత్ర, పెద్ద పాదం. ఆల్మోస్ట్ మరొక 1 కిలోమీటర్లో ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుదాం అనుకుంటున్నాను.
reach the Pamba.
We will reach the Pamba in within 1 kilometre.
Ayyappa స్వామి గురించి ఏమైనా రెండు వాక్యాలు మాత్రం చెప్పండి.
Ayyappa Swami కోసం ఏం
Ayyappa Swami అనుగ్రహం లేకపోతే ఈ పెద్ద పదం చేయలేము.
స్వామి అనుగ్రహం ఉంటేనే.
రాజస్థాన్ నుంచి ఇంత లెక్క తీసుకొచ్చాడు అయ్యప్ప స్వామి.
నేను బేసికల్గా ఒక విషయం ఏం చెప్తున్నానంటే, అయ్యప్ప స్వామి అనుగ్రహం ఉంది కాబట్టి నేను రాజస్థాన్లో కూడా నేను ఈ
హలో,
అయ్యప్ప స్వామి దీక్షను కొనసాగించాను.
పంపకు వచ్చాను స్వామి.
రాజస్థాన్లో ఎలా ఉంటుందంటే నేను వేసే ఈ 40 రోజులు ప్రత్యేకంగా ఏంటంటే ఈ 40 రోజులు 0 డిగ్రీ ఉష్ణ 0 సెల్సియస్ డిగ్రీస్ ఉంటుంది.
ఒక హాఫ్ అన్ అవర్ పైన అయింది. పెరియాన వట్టంలో ఫ్రీ ఏదో తెగ పెడుతున్నారు స్వామి.
ఎందుకంటే ఇది హిమాలయాల దగ్గర ఉంది కాబట్టి ఆల్మోస్ట్ నార్మల్గా ఏంటంటే మన దగ్గర అంటే మనం ఉండే ఎన్విరాన్మెంట్లోని ఇది 14-15 వరకు ఉంటుంది మనకు ఉండే ఎన్విరాన్మెంట్ పరంగా.
చెరియాన వట్టం కాడ బాగా పెడుతున్నారు స్వామి. పంప నుంచి 2 కిలోమీటర్లు. మామూలుగా మనం వచ్చి వనయాత్ర చేసి అటే కదా.
బట్ రాజస్థాన్లో అలా కాదు, మనం ఉదయం దగ్గరనే చల్లనీళ్ళతో స్నానం చేయడం అంటే అది చాలా చాలా కష్టతరమైంది.
10వసారి కంప్లీట్ చేసేసాము అంటున్నా పెద్ద పాదం. అబ్బో, ఇసుకైతే రాతలేదు స్వామి వనయాత్ర.
బట్ దేవుడు అనుగ్రహించాడు కాబట్టి నేను చేయగలిగాను నేను 40 రోజులు.
చాలా చాలా స్వాములందరూ ఎక్కడున్నారో ఏమో అర్థం కావట్లేదు స్వామి.
ఈవెన్ స్వాములకు కూడా ఏంటంటే మనం ఏవైతే నియమనిష్టలతో ఉంటామో కొన్ని ఆహార నియమాలు కూడా మనం పాటించబడాలి.
జ్యోతి కదా,
కానీ ఇవి కూడా నాకు సాధ్యమైంది అంటే దేవుడు అనుగ్రహం ఉంది కాబట్టే అయింది. ఆ దేవుడు అనుగ్రహం లేకపోతే మనం ఏది చేయలేం.
జ్యోతికి కిటికిద్ది స్వామి,
అందుకే అన్నారు
కిటకిటలాడిద్ది మళ్ళీ ఎక్కడ చూడాలో ఏమో.
స్వామి శరణం.
దేవుడాజ్ఞలు అందించేమైనా కూడా
అంతే, అంతకన్నా ఇంకేం చెప్పదలుచుకోవటం లేదు.
ఏమో అంతా అయిపోతుంది మన ఏముంది మన
ఇంకా
స్వామి శరణం.
చేతిలో.
స్వామి శరణమయ్యప్ప.